నమస్తే, జిల్లావాణికి స్వాగతం. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్. విపక్ష నేత జగన్ నాటకాలపై ఎక్సైజ్ మంత్రి ధ్వజం. వైఎస్ హయాంలో భూదోపిడీ మాటేమిటని రవీంద్ర ప్రశ్న. టీడీపీ ప్రచార ఆర్భాటంపై మండిపడ్డ చెల్లుబోయిన వైకాపా సమావేశంలో బాబు పాలనను ఎండగట్టిన వేణు. పెద్దాపురం మండలంలో గ్రావెల్ తవ్వకాల రగడ, తమ భూముల్లో తవ్వకాలను నిలిపివేయాలని దళితుల ధర్నా. తునిలో టైలర్స్ గృహ సముదాయాలకు కృష్ణుడు శంకుస్థాపన, సొంతింటి కలలను సాకారం చేస్తామని భరోసా. రాజధాని, సాగునీటి ప్రాజెక్టులు, విమానాశ్రయాలకు భూసేకరణ చేస్తుంటే గుండెలు బాదుకుంటున్న ప్రతిపక్ష నేత జగన్ తన తండ్రి హయాంలో జరిగిన భూదోపిడీ గుర్తులేదా అని ప్రశ్నించారు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర. కాకినాడలో ఏర్పాటు చేసిన స్వయం ఉపాధి సంబరాలు కార్యక్రమానికి హాజరైన రవీంద్ర జగన్ రాజకీయ నాటకాలపై మండిపడ్డారు. అంతకుముందు మంత్రి నగరంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు పర్వత చిట్టిబాబు, ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
గతంలో రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు పార్లమెంట్లో మద్దతు తెలిపినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో నిలబడే అర్హత లేదు. ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజు అతి దగ్గరలో ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ గతంలో వారి తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి వారి కోసం కానీ వారి అనుయాయుల కోసం కానీ ఈ రాష్ట్రంలో దాదాపుగా 3 లక్షల ఎకరాలు దోచుకున్నారు. వాటి విలువ 16 లక్షల కోట్ల రూపాయలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంత అవినీతి పరుడు ఈ రోజున రాష్ట్ర అభివృద్ధి చేస్తూ ఉంటే తట్టుకోలేకపోతా ఉన్నాడు. ఈ రోజున మరి ప్రత్యేక హోదా కోసం నేనేదో పోరాటం.
చేతి వృత్తుల ఆధారంగా జీవించుకుంటూ మెయిన్ ఈ ప్రభుత్వ మరి ప్రభుత్వం లెక్కలు వచ్చిన ఏ అయితే చేతి వృత్తులు ఉన్నాయో చేతి వృత్తులందరికీ కూడా ముఖ్యంగా 10 వృత్తులను ఐడెంటిఫై చేసి ప్రభుత్వం.
తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో ప్రచార ఆర్భాటం తప్ప అభివృద్ధి జాడ కనిపించలేదని మాజీ జెడ్పీ చైర్మన్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ విమర్శించారు. కరప మండలం పాతర్లగడ్డ గ్రామంలో జరిగిన పార్టీ సమావేశానికి హాజరైన ఆయన వైకాపాలో చేరేందుకు ముందుకు వచ్చిన వారికి పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు. అనంతరం మాట్లాడిన వేణుగోపాలకృష్ణ పావలా పనికి 100 రూపాయల పబ్లిసిటీ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తోందని ధ్వజమెత్తారు. కార్యక్రమంలో అల్లు శివ, లింగం రవి, రెడ్డిపల్లి ఆది ప్రభాకర్, పితాని సత్యబాబు, మూరా వెంకటేశ్వర్లు, గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
పాతర్లగడ్డ గ్రామంలో పెద్దలు గత ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థికి పనిచేయటం ద్వారా పనిచేసి ఈరోజు భవిష్యత్ తరాల యొక్క అవసరతలు తీర్చాలంటే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే సక్రమమైనటువంటి సరైనటువంటి మార్గమని ఎంచుకుని అంజూర్ గంగరాజు గారు వారి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు చాలామంది పేర్లు ఉన్నాయి, మీ టైంకి సరిపోదు కనుక వారు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ పెద్దలందరూ ఒక విజ్ఞతతో ఒక కార్యక్రమం చేపట్టారు ఇవాళ. ఏమిటంటే రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ప్రజా అవసరాలు తీర్చాలి. ఇవాళ ప్రభుత్వం చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. చెప్పిన ఏ పని కూడా చేయకుండా ప్రచారాలకే పరిమితం అవుతుంది. పావలా పనిచేస్తే 100 రూపాయలు పబ్లిసిటీ చేస్తుంది. ప్రజావసరాలు గుర్తించడంలో విఫలం చెందింది అనే దాన్ని గుర్తింపుగా ఇవాళ మిత్రులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ గ్రామంలో పెద్దలందరూ పాతర్లగడ్డ గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదనే విధంగా ఉంది.
గ్రావెల్ తవ్వకాలు రగడ సృష్టిస్తున్నాయి. పెద్దాపురం మండలంలోని దళితుల భూముల్లో అన్యాయంగా గ్రావెల్ తవ్వకాలు చేస్తూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసిన ఆనూరు, రామస్వంపేట, కొండపల్లి, వాలు తిమ్మాపురం తదితర గ్రామాలకు చెందిన దళితులు పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. తమ భూముల్లో అక్రమ తవ్వకాలు చేస్తే ఇకపై సహించేది లేదని వారు హెచ్చరించారు.
గత 40 సంవత్సరాల క్రితం ఇందిరాగాంధీ, ఎన్టీ రామారావు మంచి ఆలోచనతో, మంచి లక్ష్యంతో వాళ్ళకి జీవనోపాధి కొరకు వాళ్ళ కొండలు ఇచ్చారు. ఆ కొండలన్నీ కూడా కొండల మీద జీవన తోటలు, ఆ మిరపచేలు, ఆ చేలు చేలు బతుకుతున్నారు. ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చిన్నరాజప్ప గారు ఏ కొండకు పడితే ఆ కొండకు పర్మిషన్ ఇస్తా ఉన్నారు. వాళ్ళ అనుచరులు, వాళ్ళ కార్యకర్తలు ఇవాళ దందా నిర్ణయిస్తూ ఉన్నారు. ఈవేళ ప్రధానంగా ఈ ప్రాంతంలో ఇవాళ 40 ఏళ్ళ నుంచి కూడా ఈ కొండ మీద జీవిస్తూ ఉన్నారు దళిత రైతులు. తక్షణమే ఆ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మట్టి తవ్వుతున్నారో ఆ మట్టిలో వచ్చిన ఆదాయాన్ని దళిత రైతులు పంచాలి. తక్షణమే నిలిపివేయాలి. ఇది ఎందుకు నిలిపివేయాలంటే ఖచ్చితంగా జీవనోపాధి దళితులకి ఈవేళ దళితులకి జీవనోపాధి పోయే అవకాశం ఉంది కాబట్టి తక్షణమే ఈ మట్టి మాఫియాని అరెస్ట్ చేయాలి. సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలి. తక్షణమే చిన్నరాజప్ప కార్యకర్తలు అక్రమాలకి, అన్యాయాలకి పాల్పడుతున్నారు. ఎకరం 30 సెంట్లు 2,50,000, 3 లక్షలని 30,000 ముందించుకుని పాస్బుక్లు అవి తీసుకున్నారు. పాస్బుక్లు తీసుకుని ఆధార్ కార్డులు అవి తీసుకున్నారు. వందల కోట్ల ఖరీదు చేసి ఈ కొండల తవ్వకాలు వెంటనే నిలిపివేయాలని చెప్పి మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఇవాళ పెద్దాపురంలో ఆందోళన పెడితే మాకు పోటీగా.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.
పద్మపూజిత ఆటో ఫైనాన్స్ వాహన వినియోగదారులకు శుభవార్త. పుష్కర వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా పద్మపూజిత ఆటో ఫైనాన్స్ తుని పాయకరావుపేట వారి 2 wheelers mega bumper exchange మరియు లోన్ మేళా. తేదీలు అక్టోబర్ 7, 8. స్థలం శ్రీ విజయదుర్గ ఆటో కన్సల్టెన్సీ నందు ఫైర్ స్టేషన్ ప్రక్కన తుని. సమయం ఉదయం 9:30 నుండి రాత్రి 7 గంటల వరకు. మరిన్ని వివరాలకు Padmapujitha auto finance cell 9949097893, 8523069505.
రండి, ఆత్మతో సత్యముతో ఆరాధించెదము.
హోసన్నా నూతన మందిర ప్రారంభోత్సవం. హోసన్నా నూతన మందిర ప్రారంభోత్సవం.
తేదీ 2015 అక్టోబర్ 10వ తేదీ అనగా శనివారం ఉదయం 10 గంటలకు.
స్థలం గంగరాజు నగర్ 4వ లైన్, భవానీ కాస్టింగ్ ఎదురు రోడ్డు, సర్పవరం, కాకినాడ.
వాక్యోపదేశకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్ వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
వివరాలకు Hosanna Mandir, cell number 7382966416.
Welcome back. ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్ల స్థలాల్లో నిర్దేశించిన సమయంలో ఇళ్లు నిర్మించుకుని సొంతింటి కలలను సాకారం చేసుకోవాలని తుని మార్కెట్ కమిటీ చైర్మన్ యనమల కృష్ణుడు కోరారు. తునిలోని శ్రీ సాయి ప్రాథమిక టైలర్స్ సహకార సంఘానికి చెందిన 70 మంది సభ్యులకు జగన్నాథగిరి వద్ద రామకృష్ణ నగర్లో నిర్మించే గృహ సముదాయానికి కృష్ణుడు భూమి పూజ చేశారు. కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు పోల్నాటి శశికిరావు, టీడీపీ నేత చోడిశెట్టి త్రిమూర్తిస్వామి, టౌన్ టీడీపీ అధ్యక్షుడు కుచెర్లపడి జగన్నాథరాజు, టైలర్స్ సంఘం అధ్యక్షుడు ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఇబ్బంది ఉన్నా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పడం జరిగింది. మీరు కూడా ఇది లాస్ట్ ఇయర్ మీకు ఛాన్స్. ఇందులో నిజమైన ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా వెంటనే కట్టుకోగలిగితే మీ స్థలాలు అంటే గవర్నమెంట్ జీవో పెట్టింది 6 సంవత్సరాలు 6 నెలలకు ఒకసారి ఎవరైనా కట్టుకోనట్టు ఉన్నట్లయితే ఆ పట్టాలు క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకి ఇమ్మని చేయడం జరిగింది. ఆ కారణంగానే కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు మీ పట్టాలు కూడా క్యాన్సిల్ చేసి ఈ భూమి స్వాధీనం చేసుకుందారనుకుంటే నా దగ్గర మీరు రావడం, నేను ఆర్డీఓ వాళ్ళకి చెప్పడం ఇప్పుడు దాకా ఆగింది. ఈ ఛాన్స్ని మీరు సద్వినియోగం చేసుకోండి. వెంటనే మీరు అవకాశం ఉన్నవాళ్ళు ముందు ప్రారంభించండి. అవకాశం లేకుండా ప్రభుత్వ సహకారంతో చేసే వాళ్ళకి మరి ప్రభుత్వ స్థలాల్లో కూడా కొన్ని ఇవ్వడం జరుగుద్ది. ఏదేమైనప్పుడు కూడా మీరు వెంటనే పూర్తి చేసుకోకపోతే నెక్స్ట్ దెబ్బ 6 నెలలు దాటిన తర్వాత ఇందులో పట్టాలు క్యాన్సిల్ చేయడం అవుద్దని మరి ఈ సభాముఖాన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎంఆర్ఆర్ ఇక్కడ ఇంకా వీళ్ళు ఎలా ఉంచండి, ఇక్కడ ఈ కొండవారు కూడా మనం అవసరమైతే మిషన్ వేస్తే ఏదైతే ఇంకొక 150 మందికి ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. వాళ్ళు కూడా మన ఎస్ఎన్ఆర్ అని కూడా చాలామంది ఇళ్ల స్థలాలు లేకుండా ఉన్నారు. ఇంకా ఈ కొండవారు కూడా కొద్ది స్థలాలు పట్టాలు లేకుండా అమ్మేసినవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సర్వేయర్ గారు దీంట్లో తిట్టే మన సర్వేయర్ గారిని ఒక్క 2 రోజులు దీని మీద దృష్టి పెడితే ఇదంతా బయటపడుతుంది.
దశల వారీగా గ్రామీణ రోడ్లను సిమెంట్ రోడ్లుగా అభివృద్ధి పరుస్తామన్నారు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి. కరప రామకంచరాజు నగర్లో సిమెంట్ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ఆమె ఇంటర్నల్ రోడ్లను అభివృద్ధి పరుస్తామన్నారు. కార్యక్రమంలో పిల్లి సత్యనారాయణమూర్తి, సర్పంచ్ పోలిశెట్టి తాతీలు, వెంకన్న, బుల్లినాన్న తదితరులు పాల్గొన్నారు.
మమ్మల్ని నమ్ముకుని పెట్టారు. ఆయనకి చెడ్డ పేరు రాకుండా 24 గంటలు రైతులకి ఏ సమస్య వచ్చినా, నీటి మీద, సాగునీటి మీద వచ్చినా, ఏ విధంగా వచ్చినా మేము 24 గంటలు కష్టం.
సోదరులకు అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఈవేళ కమిటీ పరంగా అందరూ కూడా రైతులకి ఏవైతే కావాలో అన్నీ కూడా సమకూర్చారు. సత్యబాబు గారికి అనుభవం ఉంది కాబట్టి అందరు డైరెక్టర్లు కూడా నీటి మీద ఉన్న వాళ్ళనే పెట్టాము, వ్యవసాయం తెలిసిన వాళ్ళనే పెట్టాము. మీరందరూ కూడా సహకరించి ఎమ్మెల్యే గారు రోడ్లు కానించి మంచులు కానించి అన్నీ చేస్తున్నారు కాబట్టి మీరు రైతులకి ఏం కావాల్సి వచ్చినా దగ్గరుండి చేయించుకుని, అలాగే చైర్మన్ గారికి దొరగారికి కూడా అనుభవం ఉంది, వ్యవసాయంలో అనుభవం ఉంది, అన్నిటిలో ఉంది కాబట్టి ఆయన్ని కూడా మీకు అందరికీ చైర్మన్గా అప్పచెప్పాము. వారి ద్వారా మీ ద్వారా చేసుకొని ఏమన్నా ఉంటే మేము అధికారపరంగా మాది మేము చేయవలసింది, గవర్నమెంట్ చేయవలసింది కూడా మేము అన్ని విధాల 24 గంటలు మీకు అందుబాటులో ఉండి అన్నీ చేస్తాం.
లారీ డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు వేగుళ్ల శివబాబు హత్య కేసులో ముగ్గురికి యావజ్జీవ ఖైదు పడింది. 2007లో శివబాబు హత్యకు గురయ్యారు. కేసులో ముగ్గురిని నిర్దోషులుగా తీర్పు వెలువడింది. మరో ముగ్గురు కొండమూరి చంద్రశేఖర్, అల్లం శ్రీనివాస్, బొంతు గోవిందరావులకు కాకినాడ 4వ మెట్రోపాలిటన్ కోర్టు జీవిత ఖైదు విధించింది. జేఎన్టీయూలో క్రీడా సంరంభం సందడి చేస్తోంది. 5 రోజుల పాటు జరిగే ఆల్ ఇండియా బ్యాడ్మింటన్ పోటీలు ప్రారంభమయ్యాయి. సీనియర్ ర్యాంకింగ్ పోటీలకు వివిధ రాష్ట్రాలకు చెందిన దాదాపు 1000 మంది క్రీడాకారులు హాజరవుతున్నారు. ఇండోర్ స్టేడియంలో సింథటిక్ మ్యాట్ కోర్టులో తొలిసారిగా ఈ పోటీలు జరుగుతున్నాయి. గెలుపు కోసం ఆటగాళ్లు సర్వశక్తులు ఒడ్డి పోరాడుతున్నారు.
శివారు భూములకు సాగునీరందేలా డిస్ట్రిబ్యూటరీ కమిటీలు పనిచేయాలని కాకినాడ గ్రామీణ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి కోరారు. కరపలో జరిగిన డిస్ట్రిబ్యూటరీ కమిటీ సమావేశానికి హాజరైన ఆమె పలు సూచనలు ఇచ్చారు. ఇక్కడ జరిగిన కార్యక్రమంలో DC chairman Kotagiri Mahendrababu, DE Vijay Kumar సాగునీరు వంతుల వారీ విధానాన్ని రైతులకు వివరించారు.
Deputy executive engineer irrigation sub division Kakinada అండి. మా పరిధిలో 26 సంఘాలు ఉన్నాయి. WS 26 ఉన్నాయి. అవన్నీ కూడా ఏకగ్రీవంగా వాళ్ళు ఎన్నుకోబడ్డారు డబ్ల్యూ ప్రెసిడెంట్లు గాను. తర్వాత 26 సంఘాలకు గాను 5 డీసీలు ఉన్నాయండి. 5 డీసీలు కూడా మన ఎలక్షన్ జరిగినాయి, వాళ్ళు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోబడి జరిగారు. ఇదే మొత్తం జిల్లాలో ఉన్న మన గోదావరి వాటర్ తాలూకా వాడుకునే ప్రెసిడెంట్లు అందరూ కలిపి, ఇది మన డీసీ ప్రెసిడెంట్ అందరూ కలిపి 25 మంది 12వ తారీఖుని DC election project committee election ఉందండి. దానికి అంతా ప్రిపేర్ అవ్వాలని కోరుతున్నాము. నెక్స్ట్ మా సబ్ డివిజన్ పరిధిలో మాకు 87,000 ఎకరాలు ఉంది. అంతా ట్రాన్స్పోర్టేషన్ బాగా క్లియర్గా బాగా అయింది. 87లో 83,000 నెట్ ఇక్కడ వస్తుంది మాకండి. అంతా ట్రాన్స్పోర్ట్ బాగా అయింది. అది ఇప్పుడు అన్నీ ఇప్పుడు వాటర్ మీద ఉన్నాయి. వాటర్ స్కేర్సిటీ ఏం లేదు, అంత మంచిగానే జరుగుతుంది మొత్తం అంతా.
డివిజన్ పరిధిలో
సెకండ్ ఫేజ్లో మాన్యువల్గా ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుందండి.
ముఖ్యంగా తోడు నిర్మూలన పనుల నిమిత్తం డివిజన్ పరిధిలో అయితే 48 వర్కులు అండి.
8 ఆరు వర్క్స్ ఫైనల్ చేసి శాంక్షన్ మనం క్లోజింగ్ చేస్తామండి.
రఫ్గా 4 కోట్ల రూపాయలతో టెండర్స్ ఫైనలైజ్ అయ్యి ఉన్నాయండి. అవి వర్క్స్ కూడా టేకప్ చేసి కెమికల్ స్ప్రేయింగ్ పనులు పూర్తయినాయండి.
క్లోజింగ్ చేసి సమ్మర్కి
ఇది 6 నెలలు మెయింటెనెన్స్ ఉంటుందండి. మళ్ళీ ఇంకొకసారి మాన్యువల్గా కూడా తీయించడం జరుగుతుంది అన్నమాట.
సైడ్ నుంచి
ఇది యాన్యువల్ మెయింటెనెన్స్ అని 6 నెలల మెయింటెనెన్స్ పీరియడ్ అండి.
సైడ్ నుంచి
ఫస్ట్ టైం కెమికల్ స్ప్రేయింగ్ చేస్తాం, రెండవసారి ఏమో మాన్యువల్గా తీస్తామండి. కెమికల్ స్ప్రేయింగ్ పనులు అన్ని డ్రైన్లు కూడా పూర్తి చేయడం జరిగిందండి.
సైడ్ నుంచి కూడా వచ్చింది.
మళ్ళీ ఎక్కువ మళ్ళీ తూడు పెరిగిన తర్వాత ఒకసారి మాన్యువల్గా తీయించడం జరుగుతుంది.
అది
డ్రైనేజ్ పరిధిలో పనులన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది.
ప్రత్తిపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ ఆలయ ప్రాంగణంలో జరిగింది. Vaikapa deputy floor leader Jyothula Nehru, MLA Varupula Subbarao, senior నేత చలమలశెట్టి సునీల్ తదితరులు హాజరయ్యారు. జగన్ ప్రత్యేక హోదా కోసం చేసిన పోరుకు ఫలితం అందించాలని నేతలు అమ్మవారిని ప్రార్థించారు. అనంతరం సమావేశంలో నెహ్రూ ప్రసంగించారు.
అడిగితే వరాలు ఇచ్చేటటువంటి తలుపులమ్మ తల్లిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఇటు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా అనేటటువంటి కార్యక్రమాన్ని సాధించడం కోసం రేపటి నుంచి నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నారో దాన్ని విజయవంతం చేయమని, ఆ విజయవంతం ద్వారా రేపు 22వ తారీఖున రాష్ట్ర రాజధాని శంకుస్థాపనకు వస్తున్నటువంటి వచ్చే లోపులోనే ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రత్యేక హోదాతో పాటు వివిధ రకాలైనటువంటి వనరులు సమకూర్చేటటువంటి విధానంలో ప్రధానమంత్రి ప్రకటించి వచ్చేటట్టుగా దానికి చంద్రబాబు అడ్డుకోకుండా కేవలం రాజకీయాలు పక్కకు పెట్టి మరి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పరిరక్షించడం కోసం ఒక సముచితమైనటువంటి తగు నిర్ణయంతో ఈ రాష్ట్రానికి వచ్చేటట్టుగా ఆ తల్లిని మొక్కుకోవడం జరిగింది.
ఇప్పుడు ఒక small break.
Padmapujitha auto finance వాహన వినియోగదారులకు శుభవార్త. పుష్కర వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా పద్మపూజిత ఆటో ఫైనాన్స్ తుని పాయకరావుపేట వారి 2 wheelers mega bumper exchange మరియు లోన్ మేళా. తేదీలు అక్టోబర్ 7, 8. స్థలం శ్రీ విజయదుర్గ ఆటో కన్సల్టెన్సీ నందు ఫైర్ స్టేషన్ ప్రక్కన తుని. సమయం ఉదయం 9:30 నుండి రాత్రి 7 గంటల వరకు. మరిన్ని వివరాలకు Padmapujitha auto finance cell 9949097893 8523069505.
రండి, ఆత్మతో సత్యముతో ఆరాధించెదము.
హోసన్నా నూతన మందిర ప్రారంభోత్సవం. హోసన్నా నూతన మందిర ప్రారంభోత్సవం.
తేదీ 2015 అక్టోబర్ 10వ తేదీ అనగా శనివారం ఉదయం 10 గంటలకు.
స్థలం గంగరాజు నగర్ 4వ లైన్, భవానీ కాస్టింగ్ ఎదురు రోడ్డు, సర్పవరం, కాకినాడ.
వాక్యోపదేశకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్ వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
వివరాలకు Hosanna Mandir, cell number 7382966416.
Welcome back. Ration డీలర్లకు legal hair అమలు చేయాలని జాతీయ ఉత్పత్తి పంపిణీ పథకం నిర్వహణదారుల సంక్షేమ సమాఖ్య ఏపీ అధ్యక్షుడు బుగతా వెంకటేశ్వరరావు కోరారు. జగ్గంపేటలో జరిగిన కార్యక్రమానికి ప్రధాన కార్యదర్శి మాధవరావుతో కలిసి హాజరైన ఆయన మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర వ్యాప్తంగా 29,000 మంది డీలర్లు 16,000 గ్రామాల్లో 4,15,00,000 మంది ప్రజలకి వాళ్ళ సరుకులు పంపిణీ చేస్తున్నాం 1,30,00,000 కార్డుల ద్వారా. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గత 15 నెలలుగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞాపన చేసాం డీలర్ల గురించి. కింటాకి 70 రూపాయలు కమిషను, 5 రూపాయలు యూజర్ ఛార్జీ, బియ్యానికి, పంచదారకి 60 రూపాయలు, గోధుమ 70 రూపాయలు కమిషన్ ఇస్తానని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అది ఇంకా అమలు చేయకుండానే డీలర్లకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో targeted public distribution system TPDS control order 2015 అనే దాన్ని ఒకదాన్ని తెచ్చి వ్యక్తిగతంగా ఉన్నటువంటి రేషన్ డీలర్ల స్థానంలో డ్వాక్రా సంఘాలని, గిరిజన కోఆపరేటివ్ సొసైటీలని, కోఆపరేటివ్ సొసైటీలని నియమించాలనే ప్రతిపాదన చేయటం జరిగింది. ఆ ప్రతిపాదనని ఎమ్మటే రాష్ట్ర ప్రభుత్వం విత్డ్రా చేసుకోవాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండు. ఇవాళ దానివల్ల రాష్ట్రంలో 30 ఏళ్లగా రామారావు గారు ఆ రోజు వచ్చిన తర్వాత మా డీలర్లందరూ భిక్ష పెట్టారు. అటువంటి భిక్షని ఈ రోజున అదే ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళు మాకు ఆ భిక్ష తీసేయకూడదని మేము ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రేషన్ డీలర్స్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ఏప్రిల్ నుంచి ఈ పాస్ మిషన్స్ ఓపెన్ చేశారు. మరి గతంలో డీలర్లు దొంగలని ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ పాస్ మిషన్ని ఇంక్లూడ్ చేసింది. మరి ఆ రోజు పరిటాల సునీత గారు కమిషనర్ గారు కమిషన్ పెంచుతామని 70 రూపాయలు 80 రూపాయలు చేస్తామని చెప్పారు. మరి నేటికి ఏప్రిల్ నుంచి 7 నెలలు అవుతుంది, ఇంతవరకు కూడా కమిషన్ పెంచలేదు. మరి డీలర్లు 1000-2000 రూపాయలు చేతి కూడా తగులుతుంది. మరి అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మేము స్టేట్లో 29 మంది డీలర్స్ ఉన్నారు. మరి మా దగ్గర పనిచేసిన కూడా 29,000 మంది ఉన్నారు. మేము కోరుకునేది గవర్నమెంట్కి ఏంటంటే ఎన్నో స్కీములు గవర్నమెంట్ పెడుతుంది, 100% సక్సెస్ఫుల్ ప్రజలకు అందరికీ వెళ్ళే రేషన్ షాప్ అనేసి సభాముఖి రోజు చెప్తున్నాం.
అన్నవరం పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. సబ్ ఇన్స్పెక్టర్ జగన్మోహన్ ఆధ్వర్యంలో చేపట్టిన తనిఖీల్లో 8 మంది మద్యం సేవించి వాహనాలు నడుపుతుండగా పట్టుకున్నారు. వీరిపై కేసులు నమోదు చేశామని ఎస్ఐ చెప్పారు.
మనం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు సుమారుగా ఈరోజు ఇప్పటి వరకు ఒక 7 ఊరిని మేము డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో అదుపులో తీసుకోవడం జరిగింది. వీటిపై వీళ్ళని అందరినీ మేము మన ప్రత్తిపాడు జేఎస్ఎం కోర్టులో ప్రవేశపెట్టి.
12 వసంతాలు పూర్తి చేసుకున్న పద్మపూజిత ఆటో ఫైనాన్స్ సంస్థ తుని పాయకరావుపేట వాహన వినియోగదారులకు బంపర్ ఆఫర్లతో ఎక్స్చేంజ్ మరియు లోన్ మేళా నిర్వహించింది. వివిధ రాయితీలతో నిర్వహించిన టూ వీలర్స్ మెగా మేళాకు విశేష స్పందన లభించింది. మృగాడి దాష్టీకానికి మైనర్ బాలిక బిడ్డకు జన్మనిచ్చింది. పి గన్నవరం మండలం ఏనుగుపల్లి గ్రామానికి చెందిన ఈ మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన శ్రేణు కామవంచకు గర్భవతి అయింది. అయితే జన్మనిచ్చిన బిడ్డను అమ్మకానికి పెట్టగా పోలీసులు అడ్డుకుని కేసు నమోదు చేశారు. బాలింతైన మైనర్ బాలిక అమలాపురం ప్రాంతీయ ఆసుపత్రిలో కోలుకుంటోంది. విషయం తెలుసుకున్న బాలింతను హోంమంత్రి నిమ్మకాయల చిన్నరాజప్ప పరామర్శించారు. బాలికకు ₹1,00,000 పరిహారాన్ని ప్రకటించిన రాజప్ప ఆమెను మోసగించిన శ్రేణును పోలీసులు అదుపులోకి తీసుకున్నారని చెప్పారు. ఈ సంఘటన దురదృష్టకరమని వ్యాఖ్యానించిన హోంమంత్రి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
గన్నవరం మండలానికి సంబంధించిన సీను అనే అతను మోసం చేశాడు. సీనుకి అయితే మ్యారేజ్ అయిపోయింది, 33 సంవత్సరాలు. అమ్మాయికి అయితే 16 సంవత్సరాలు. మరి మోసం చేసి ఈ పిల్ల అబ్బాయి కూడా పుట్టడం జరిగింది. చాలా దురదృష్ట సంఘటన. ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ఎందుకంటే చాలా పేద కుటుంబం, అమ్మాయి చాలా పేద కుటుంబం, 9th వరకు చదువుకుంది, అమాయకమైన అమ్మాయి. మరి ఈ అమ్మాయిని మోసం చేశారు. ఈ అమ్మాయిని మోసం చేసినందుకు అతన్ని పోలీసులు కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ చేసి కేసు కట్టడం జరుగుతుంది. మరి కుటుంబం సంబంధించి ఈ అమ్మాయిని చూసే బాధ్యత తీసుకోవాల్సింది చాలా పేదవాళ్ళు కనుక నేను ఏం చేయాలి ఏంటన్నది కూడా మనం కలెక్టర్ గారికి మరి ఇంటిమేట్ చేసి ఆ పిల్లల్ని పోషణ అవన్నీ కూడా చూడటం జరిగింది. సమాజంలో ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ఎందుకంటే చైతన్యం రావాలి. బాగా అమాయక పిల్లల్ని మోసం చేసి మరి ఇలాంటి వాళ్ళు ట్రాప్ వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందరూ జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మరి ఈ సంఘటన సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది.
అనర్హులకు ప్రభుత్వ పథకాలను దారాదత్తం చేస్తున్న జన్మభూమి కమిటీలను రద్దు చేయాలని చినశంకర్లపూడి సర్పంచ్ గొల్లపల్లి అమలావతి, ఉప సర్పంచ్ ఏవూరి శ్రీనివాసులు ఆరోపించారు. ఇటీవల ఎన్టీఆర్ భరోసా పథకం కింద జన్మభూమి కమిటీ సభ్యులు పింఛన్ల మంజూరులో అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ ప్రత్తిపాడు ఎంపీడీఓ కార్యాలయం ఎదుట సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామస్తులు ధర్నా చేశారు. భర్త బతికున్న వారికి వితంతు పింఛను ఎలా మంజూరు చేశారని అధికారులను ప్రశ్నించిన వీరు గ్రామంలో జరిగిన పింఛన్ల అక్రమాల బాగోతంపై దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు.
గ్రామంలో పెన్షన్ల విషయం కనీసం గ్రామ సర్పంచ్కి ఎక్కడ కూడా తెలియట్లేదు, ఎక్కడేం జరుగుతుందని. మరి పంచాయతీల వ్యవస్థ ఉన్నదో పోయిందో కూడా ఏం అర్థం కాకుండా ఉంది. నిన్న కాక మన గ్రామ పంచాయతీలో గ్రామ కమిటీ మేము అందరూ కూర్చొని పెన్షన్ల వెరిఫికేషన్ జరిగినప్పుడు సుమారు 6 మందికి అనర్హులు, ఒక్కోళ్ళు 15 ఎకరాల భూమి ఉన్న రైతులు పెన్షన్ తొలగించడం జరిగింది. ఇంతకే భర్త విడోస్ అంటే భర్త మరణించిన వాళ్ళకే గవర్నమెంట్ పెన్షన్ మంజూరు చేసే అలవాటు ఉంది, ఆనవాయితీ. ఈ రోజు చిన్నసంగలపూడి ఏంటంటే చిన్నసంగలపూడి గ్రామ జన్మభూమి కమిటీలో ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి భార్యకు ప్రత్యేకంగా పెన్షన్ వేయించుకున్నారంటే ఎంత దౌర్భాగ్యమో సిగ్గుతో తలదించుకోవాలి. ఈ రోజు ఇక్కడ భర్త చనిపోయిన ఆడవాళ్ళు 2-3 సంవత్సరాల కింద భర్తలు చచ్చిపోయిన ఆడవాళ్ళు అందరూ 10 మంది, సుమారు 10-15 మంది. ఇలాంటి మొత్తం డెత్ సర్టిఫికేట్లు కూడా చూడండి, పక్కా ఎవిడెన్స్లో గ్రీవెన్స్లో కూడా ఫిర్యాదు చేస్తే ఆరేస్తున్నారు. వాళ్ళ చుట్టాలకి, ఆ జన్మభూమి కమిటీలో ఉన్న సభ్యులకి భర్త బతికుండగా పెన్షన్లు అంటే ఎంత సిగ్గుసేటండి. ఇలాంటి రాజకీయాలు చేయొచ్చు, తప్పులేదు, కానీ ఇలాంటి రాజకీయాలు చేస్తే మానవత్వంతో సిగ్గుపడే.
అన్నవరం దేవస్థానంలో ప్రక్షాళనకు స్వయంగా రంగంలోకి దిగిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కాకర్ల నాగేశ్వరరావు ఆ దిశగా చర్యలు వేగవంతం చేశారు. ఇందులో భాగంగా ఆలయానికి వచ్చే భక్తులు ఎదుర్కొనే సమస్యలను ఇకపై నేరుగా ఈవో దృష్టికే తీసుకుని రావచ్చు. ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు డయల్ your EO కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం ద్వారా తమ దృష్టికి వచ్చే సమస్యలకు సత్వర పరిష్కారం చూపిస్తామని ఈవో నాగేశ్వరరావు చెప్పారు.
12 గంటల వరకు డైలీ ఈవో కార్యక్రమం అన్నవరం దేవస్థానంలో పెట్టడం జరుగుతుందండి. ఈరోజు కూడా నిర్వహించడం జరిగింది. సుమారు 17 కాల్స్ వరకు వచ్చాయి. భక్తులు వారి యొక్క ఇక్కడ ఇబ్బందులు కానీ, వారి యొక్క సలహాలు కానీ, లేకపోతే ఫిర్యాదులు కానీ ఏదైనా ఒకవేళ ఉన్నట్టయితే ఈ డైలీవర్ కార్యక్రమంలో, యువ కార్యక్రమంలో వాళ్ళు చెప్పినట్టయితే అవి నమోదు చేసుకుని దాని మీద మేము నెక్స్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి. రెక్టిఫై చేయడమా లేకపోతే ఎవరి మీద యాక్షన్ తీసుకోవడమా ఏంటి అనేది. భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించాలి, వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా ఇక్కడ దర్శన ఏర్పాట్లు కానీ వ్రతం ఏర్పాట్లు కానీ వాళ్ళు జరగాలి. దూరం నుంచి దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు కాబట్టి అన్న ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగని వాళ్ళ సలహాలు కూడా ఇవ్వచ్చు. ఏంటంటే ఇంకా ఇంప్రూవ్మెంట్, బెటర్ సర్వీసు భక్తులకి అందించడానికి మా సిబ్బందిని మేము సమాయత్తం చేయడం జరిగింది. అలాగే మేము కూడా భక్తులకి ఇవ్వాల్సిన గౌరవ మర్యాదలు కూడా ఇవ్వడానికి సిబ్బందిని చాలా వరకు మేము తర్ఫీదు ఇచ్చాము. ఇంకా ఎక్కడైనా కొంతమంది ఉన్నట్టయితే వాళ్ళ మీద కూడా మేము ఇస్తాము. అప్పటికి రెక్టిఫై చేసుకోకపోతే ఆ సిబ్బంది మీద కూడా చర్య తీసుకుంటామండి.
Phone number. Phone number sir, website.
దీనికి సంబంధించి ఏంటంటే మా ఈ నెంబర్కి ప్రతి నెల మొదటి మంగళవారం ఈ నెంబర్కి 11 నుంచి 12 గంటల లోపు వారు చేసినట్టయితే ఈ కాల్స్ అన్ని రికార్డ్ చేయబడితే అవన్నీ నోట్ చేసుకుని మేము యాక్షన్ తీసుకుంటున్నాం. 08868 ఇది అన్నవరం కోడ్ అండి. ఇది 239223 ఇది ల్యాండ్లైన్ నెంబరు. ఈ నెంబర్కి కాల్ చేయొచ్చండి. అలాగే మాకు దేవస్థానం వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో కూడా భక్తులు ఇక్కడ సేవా కార్యక్రమాలు కానీ సేవల వివరాలు, మిగతా ఇక్కడ మన సత్రం గదుల గురించి కానీ మిగతా దేవస్థానం గురించి మొత్తం టోటల్గా తెలుసుకోవడానికి అనేది ఒక వెబ్సైటు NIC.
News ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. విపక్ష నేత జగన్ నాటకాలపై ఎక్సైజ్ మంత్రి ధ్వజం. వైఎస్ హయాంలో భూదోపిడీ మాటేమిటని రవీంద్ర ప్రశ్న. టీడీపీ ప్రచార ఆర్భాటంపై మండిపడ్డ చెల్లుబోయిన వైకాపా సమావేశంలో బాబు పాలనను ఎండగట్టిన వేణు. పెద్దాపురం మండలంలో గ్రావెల్ తవ్వకాల రగడ, తమ భూముల్లో తవ్వకాలను నిలిపివేయాలని దళితుల ధర్నా. తునిలో టైలర్స్ గృహ సముదాయాలకు కృష్ణుడు శంకుస్థాపన, సొంతింటి కలలను సాకారం చేస్తామని భరోసా. న్యూస్ ఇంతటితో సమాప్తం. మరిన్ని తాజా వార్తల సమాహారంతో తదుపరి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
పద్మపూజిత ఆటో ఫైనాన్స్ వాహన వినియోగదారులకు శుభవార్త. పుష్కర వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా పద్మపూజిత ఆటో ఫైనాన్స్ తుని పాయకరావుపేట వారి two wheelers mega bumper exchange మరియు లోన్ మేళా. తేదీలు అక్టోబర్ 7, 8. స్థలం శ్రీ విజయదుర్గ ఆటో కన్సల్టెన్సీ నందు ఫైర్ స్టేషన్ ప్రక్కన తుని. సమయం ఉదయం 9:30 నుండి రాత్రి 7 గంటల వరకు. మరిన్ని వివరాలకు Padmapujitha auto finance cell 9949097893 8523069505.
రండి, ఆత్మతో సత్యముతో ఆరాధించెదము.
హోసన్నా నూతన మందిర ప్రారంభోత్సవం. హోసన్నా నూతన మందిర ప్రారంభోత్సవం.
తేదీ 2015 అక్టోబర్ 10వ తేదీ, అనగా శనివారం ఉదయం 10 గంటలకు.
స్థలం గంగరాజు నగర్ 4వ లైన్, భవానీ కాస్టింగ్ ఎదురు రోడ్డు, సర్పవరం, కాకినాడ.
వాక్యోపదేశకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్. వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
వివరాలకు Hosanna Mandir, cell number 7382966416.